ఇర్ఫాన్ అనేవాడు నాగపల్లెంలో మా జంగ్లీ సయ్యద్కి వార్నింగ్ ఇచ్చినాడు. పొద్దున్నే నైట్ కాల్ చేసి వార్నింగ్ ఇచ్చినాడు. ఎందుకు పోయినాను అంగడి కాడికి, ఎక్కడ ఇర్ఫాన్ అని అడిగినానంటే పైన నుంచి గొంతు వేస్తాంట. ఇర్ఫాన్ సరేలే ఫోన్ చేయరా అని వచ్చే చెప్పేసి వచ్చేసి అంతలోనే వస్తా ఉంటే రిటర్న్గా ఐదు మంది కలిపి నాకు ఒకరికి కొట్టినారు. వాళ్ళన్నా వాడు వాళ్ళందరూ కలిపి నాకు కొట్టినారు. చూడండి, ఇర్ఫాన్ అనేవాడు నాగపల్లెంలో మా జంగ్లీ సయ్యద్కి వార్నింగ్ ఇచ్చినాడు. పొద్దున్నే నైట్ కాల్ చేసి వార్నింగ్ ఇచ్చినాడు. ఎందుకు పోయినాను అంగడి కాడికి, ఎక్కడ ఇర్ఫాన్ అని అడిగినానంటే పైన నుంచి గొంతు వేస్తాంట. ఇర్ఫాన్ సరేలే ఫోన్ చేయరా అని వచ్చే చెప్పేసి వచ్చేసి అంతలోనే వస్తా ఉంటే రిటర్న్గా ఐదు మంది కలిపి నాకు ఒకరికి కొట్టినారు. వాళ్ళన్నా వాడు వాళ్ళందరూ కలిపి నాకు కొట్టినారు. చూడండి.
వీడియో అంటారు.